ఎవరెవరికి తెలియదో తెలిసిన వాళ్ళు ఎంబడి ఉండి క్యాలిక్యులేట్ చేయండి. ఒక సపోజ్ ఇది ఒకటి తీసుకొని ఒక ప్యాచ్ ఎంత ఏరియా ఉన్నది, ఎంత పెరిఫెరీ ఉన్నది, you should be able to tell on the spot. Suppose ఇక్కడ నేను పోతున్నా, ఒక్కదాన్ని పోతున్నా, ఎంత ఏరియా పోయి వచ్చినా అనేది మనకి సేవ్ అయిపోతుంది అని చేసుకోవాలి. ఎట్లా వచ్చి
మీరు ఇది చేసినప్పుడు ఒక చిన్న వాయిస్ తర్వాత ఏమి ఏంటంటే బ్రదర్
వాళ్ళ పేర్లు రాసుకున్న వాళ్ళకి క్లియర్. టీవీలు నువ్వు ఒక ఇద్దరు తీసుకో ప్రకాష్, నువ్వు ఒక ఇద్దరు తీసుకో, ముగ్గురు తిరిగి రండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే.
ఆగే ఆగే ఆగే.
నేను ఒక ఆర్ఎఫ్ఆర్ అని వచ్చింది నాది ఉన్నది అన్నట్టు కరెక్టే కాదా? ఎవరికి అన్యాయం జరుగుతుందని చూసిన, చూస్తే లోకేష్ పోతా ఉంటారు ఇక.
అంతే. మొత్తం అంతా నెక్స్ట్ జనరేషన్ కల్లా మొత్తం ఫారెస్ట్ అంతా అయిపోతుంది.
వితౌట్ తీసుకుందాం బాయ్.
తీసుకో, వితౌట్ తీసుకో.
ఓకే.
काका सर केंद्र
కొంచెం దగ్గర జరగమని అన్న దగ్గర.
जरा कन्सर को कन्सर को।
పర్ఫెక్ట్ ఉంది.
నీడైతుంది అన్న ఇటు.
అట్లా గుజు అనుకో.
కామన్గా మీరు ఉండండి మరి.
మొక్కలు వేసుకున్నారు, దున్నుకున్నారు, మంచిగా నాటేస్తారు, అన్ని చేస్తారు.
ఒకళ్ళు ఒకళ్ళు వితౌట్ తీసుకో.
కేవు కరును చానేను మళ్ళీ బిగుడు.
వితౌట్ తీసుకుందాం బాయ్.
తీసుకో, వితౌట్ తీసుకో.
ఒక సపోజ్ ఇది ఒకటి తీసుకోండి, ఇంకో ప్యాచ్ ఎంత ఏరియా ఉన్నది, ఎంత పెరిఫెరీ ఉన్నది, you should be able to tell. ఫారెస్ట్ని clear చేసుకుంటూ వాళ్ళ కల్టివేషన్ చేస్తున్నారు. ఆ క్రమంలో మన ఫారెస్ట్ స్టాఫ్ గత వారంలో అడ్డుకోవడం జరిగింది. సో ఆ అడ్డుకుంటుంటే మన స్టాఫ్ పైన దాడి చేసినారు. సో దానిపైన కేసెస్ బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫర్దర్ వాళ్ళ ప్రయత్నాలని అడ్డుకునేటందుకు గాను ఈరోజు మొత్తం సిబ్బంది, డిస్ట్రిక్ట్ సిబ్బంది అందరినీ తీసుకుని వచ్చేసి అదేవిధంగా పోలీసు సహాయంతో ఈరోజు ట్రెంచ్ వర్క్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
నా పేరు P V Ramakrishna, forest divisional officer, Kamareddy.
అంటే టోటల్ ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు ప్రజెంట్ మీరు చేస్తున్న ల్యాండ్?
ఇప్పుడు మేము ఈరోజు వచ్చేసి సుమారుగా అరవై నుంచి డెబ్బై ఎకరాల వరకు మేము ట్రెంచింగ్ వరకు మా కబ్జాలోకి తీసుకున్నాము.
అంటే గతంలో కూడా ఇక్కడ డ్యూటీ ఉన్నటువంటి ఆఫీసర్ మీద దాడి జరిగిందంటారు.
అవును, అదే మొన్న చెప్పాను కదా, లా లాస్ట్ వన్ వీక్ బ్యాక్ ఇక్కడ పనిచేసే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ బాబా, ఆ తర్వాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ శ్రీనివాస్ అని ఇద్దరి పైన కూడా ఈ షేర్ శంకర్ తాండా వాసులు దాడి చేసినారు.
గతంలో వాళ్ళకి ప్రభుత్వాలు పట్టాలు ఇచ్చినదంటారు, వాళ్ళ ఆరోపిస్తారు దానిపైన.
దీనికి సంబంధం లేదు, అది పట్టాలు ఇచ్చినవి అటువైపు ఉన్నాయి, దాంట్లో ఆ విషయంలో ఈ ఏరియాలో ఎటువంటి పట్టాలు ఇవ్వలేదు, ఎటువంటి వాళ్ళు ఇంతకుముందు కాస్ట్ చేయలేదు. ఇది ఫ్రెష్గా మనం చూస్తున్నాం కదా, ఇప్పుడిప్పుడే చెట్లు కొట్టేసినారు వాళ్ళు, క్రమక్రమంగా చెట్లు కొట్టేస్తారు, ఆ తర్వాత మొట్లను కూడా కాల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఫీల్డ్లో కనబడతా ఉన్నది ఈ ఏరియా అంతా కూడా over a period they will occupy అన్నట్టు.
Okay sir.
Right.
ఏళ్ళ దగ్గర దగ్గర ఈ భూమి చేయబట్టి చేయబట్టి ఇంటి ఏంటంటే ఇప్పుడు సారు బాబా సార్ లేడా?
ఉమ్. ఉమ్. ఉమ్.
బాబా సార్ వీడికి మూడు మట్లు వచ్చింది భూమి మీద మా మీద.
ఉమ్.
అయితే గొడవ అయింది, అప్పుడు కేసు చేసిండు మా మీద. కేసు చేస్తే ఆ కేసులో తిరుగుతున్నాం ఇప్పటికైనా. తిరిగితే మళ్ళీ మొన్న వచ్చిండు, దున్నే దున్ ట్రాక్టర్ దున్నుతుంది ఇక్కడ. దున్నితే వచ్చిండు, ఫోటో తీసిండు. ఫోటో తీసి ఎందుకు తీసినావు అని మా పోరోడు పోతే ఆ ఫోటో తీసిన ఆయన అయ్యకబడ్డాడు. పోయి నేను సపడాకున్నా, మా పోరోడు పోయి దున్నుతలేడు, బాబా సార్ అద్దంటుండు
ఫారెస్ట్ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి జేసీబీ
ఉమ్.
ఫారెస్ట్ వాళ్ళు.
తీసుకొచ్చి బౌండరీకి తీస్తుంది.
ఉమ్.
ఊకే ఈ భూమి మీదనే ఇప్పుడు పక్క పోటీ ఇక్కడ అక్కడ బగ్గ చేస్తున్నారు, వాళ్ళకి ఏమంటలేడు. ఎక్కడికి వెళ్ళి పైసలు ఇస్తే ఏమన్నా బగ్గ చేస్తున్నారు, వాళ్ళకి ఏమంటలేడు. ఎక్కడికి వెళ్ళి పైసలు ఇస్తే ఏమన్నాడు ఇక.
మేము
ఉమ్.
పట్టా ఉన్నది కూడా ఇది చేస్తారు.
ఇప్పుడు మాకు మేము కోర్టులే చేయలేదు కానీ ఇప్పుడు కేసు పెడతాడు ఇక మా మీద.
ఉమ్. ఓకే.